ఈరోజు ఈ ప్రాంతానికి ప్రత్యేకించి జడ్చర్ల రావడం నాకు మహదానందం కలిగించింది. నేను కేవలం ఏదో మీరు మెచ్చుకుంటారని చప్పట్లు కొడతారని చెప్పడం లేదు. 4 రోజుల క్రితం పత్రికల్లో వార్త మీరు ఎంతమంది చూశారో తెలియదు, నేను చూసి చాలా ఆనందించి ఈ ప్రాంతానికి వెడుతున్నందుకు నా జన్మ పవిత్రమైంది అనుకున్నాను. ఇక్కడ ఉన్న బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు అనుబంధంగా ఉన్న బొటానికల్ గార్డెన్స్కి అనుబంధంగా ఉన్న హెర్బేరియం ఇవాళ యునెస్కో వారి గుర్తింపు పొందింది, ఐక్యరాజ్య సమితి వారి గుర్తింపు పొందింది. 2500 అరుదైనటువంటి మొక్కల జాతుల్ని ప్రపంచంలో ఎక్కడెక్కడి నుంచో బీజప్రాయంగా ఉన్న వాటిని తెప్పించి ఇక్కడ సంరక్షిస్తూ ఉన్నారు. అంచేత సృష్టి అంతా ఏదైనా కారణం వల్ల ప్రళయం వచ్చినా జడ్చర్ల కారణంగా మళ్ళీ పునఃసృష్టి జరుగుతుంది. అందులోనే 50 అరుదైన